Hi friends, welcome to Orey Macha YouTube channel. శ్రీలంకతో జరగబోయే వన్డే సిరీస్ కోసం మన team India star cricketer Virat Kohli, Rohit Sharma, K L Rahul అయితే శ్రీలంకకి అయితే రావడం జరిగింది. నిన్ననే శ్రీలంకలో ల్యాండ్ అవ్వడం జరిగింది. దీని గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసిన మీ నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ టీమిండియా వచ్చేసరికి శ్రీలంకతో మూడు వన్డేల టీ ట్వంటీ సిరీస్ ఆడుతుంది. ఇందులో భాగంగా ఇప్పటికే రెండు టీ ట్వంటీలు అయితే కంప్లీట్ కావడం జరిగింది. ఇప్పటికే టీమిండియా వచ్చేసరికి టీ ట్వంటీ సిరీస్ అయితే కైవసం చేసుకోవడం జరిగింది. ఈ రోజు వచ్చేసరికి మూడో టీ ట్వంటీ జరుగుతుంది. మూడో టీ ట్వంటీలో గెలిస్తే టీ ట్వంటీ సిరీస్ అయితే క్లీన్ స్వీప్ చేసే అవకాశం అయితే ఉంటుంది టీమిండియాకు. అయితే టీ ట్వంటీ సిరీస్ ముగిసిన వెంటనే శ్రీలంకతోని మూడు మ్యాచ్ల ఓడిఐ సిరీస్ అయితే జరగనుంది. ఈ ఓడిఐ సిరీస్ కోసం టీమిండియా స్టార్ ఆటగాళ్ళు, team India star cricketer Virat Kohli, అదేవిధంగా టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ, అదేవిధంగా టీమిండియా క్రికెటర్ కేఎల్ రాహుల్తో పాటు కుల్దీప్ యాదవ్ కూడా శ్రీలంకకి అయితే రావడం జరిగింది ఓడిఐ సిరీస్ కోసం అయితే. తో పాటుగా శ్రేయస్ అయ్యర్ కూడా రావడం జరిగింది. అందరి క్రికెటర్ కొలంబోలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో అయితే దిగడం జరిగింది. అయితే శ్రీలంకతో జరగబోయే మూడు వన్డేల సిరీస్ కోసం అయితే వీళ్ళు రావడం జరిగింది. వన్డే సిరీస్ వచ్చేసరికి అక్టోబర్ సెకండ్ నుంచి అయితే వన్డే సిరీస్ అయితే ప్రారంభమవుతుంది. వన్డే సిరీస్ కోసం అయితే టీమిండియా స్టార్ ఆటగాళ్ళు అయితే ఈగర్గా వెయిట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. వరల్డ్ కప్ తర్వాత వీళ్ళందరూ మాత్రమైతే రెస్ట్ తీసుకోవడం జరిగింది. టీ జింబాబ్వేతో టీ ట్వంటీ సిరీస్, అదేవిధంగా శ్రీలంకతో జరిగిన టీ ట్వంటీ సిరీస్కి రెండు సిరీస్లకు మాత్రమైతే కొంతమంది ప్లేయర్లు అయితే రెస్ట్ తీసుకోవడం జరిగింది. కొంతమంది ప్లేయర్స్ వచ్చేసరికి టీ ట్వంటీ కెరియర్కి అయితే గుడ్ బై చెప్పడం జరిగింది. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, రవీంద్ర జడేజాలు అయితే క్రికెట్ టీ ట్వంటీ క్రికెట్కి అయితే గుడ్ బై చెప్పడం జరిగింది. వీళ్ళు మాత్రమైతే శ్రీలంకతో జరగబోయే ఓడిఐ సిరీస్ ఓడిఐ సిరీస్ తోటి రీఎంట్రీ ఇస్తున్నారు. అదేవిధంగా శ్రేయస్ అయ్యర్ కూడా ఈ మ్యాచ్లో అయితే ఆడనున్నాడు. సెంట్రల్ కాంట్రాక్ట్ నుంచి వైదొలిగిన శ్రేయస్ అయ్యర్ ఈ శ్రీలంకతో జరిగే ఓడిఐ సిరీస్ కోసం ఓడిఐ సిరీస్ తోటి అయితే రీఎంట్రీ ఇవ్వనున్నారు. ఓవరాల్గా ఈ ఓడిఐ సిరీస్ తోటి అయితే కేఎల్ రాహుల్ కానీ, శ్రేయస్ అయ్యర్ కానీ, విరాట్ కోహ్లీ కానీ, రోహిత్ శర్మ కానీ రీఎంట్రీ అయితే ఇస్తున్నారు. అయితే ఇయాటి నుంచే వీళ్ళు మాత్రం అయితే ప్రాక్టీస్ ప్రాక్టీస్ సెషన్ అయితే స్టార్ట్ చేయబోతున్నట్లయితే టీమిండియా మేనేజ్మెంట్ మాత్రం అయితే చెప్తున్నారు. మరి ఫస్ట్ ఓడిఐ కోసం అయితే వీళ్ళైతే అన్ని విధాలుగా సిద్ధమవుతున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. అయితే ఆగస్టు రెండున జరిగే తొలి ఓడిఐ సిరీస్లో ఏ విధంగా ఆడతారు, ఎలా ఆడతారు అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్స్ ఆ రోజు రివ్యూలో తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.